హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఈరోజు లంచ్ చేస్తూ మీతో కాసేపు కబుర్లు. ఎందుకంటే నేను స్పెషల్గా ఈరోజు కుండలో అన్నం వండుకున్నాను. మీరు కూడా వీలైనప్పుడు వండుకుంటారనే ఉద్దేశంతో నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ప్లేట్లో కూర కానీ పచ్చడి కానీ వేసుకోవాలి, అన్నం పెట్టుకోకూడదు. ఫస్ట్ నేను ఎమ్మి ఎమ్మి ఉసిరికాయ పచ్చడి చేశాను, సమ్మర్ స్పెషల్ అన్నమాట ఇది. నేను కుండలో అన్నం పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఈ కుండలో అన్నం వండుకొని గంజి వార్చుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా రైస్ తిన్నా కూడా ఏం కాదండి. ఎంత చక్కగా ఉందో చూడండి, కుండలో మగ్గినట్టే ఉడుకుతుంది అన్నము. ఉండే కొద్దీ కుండలో విటమిన్స్ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎంత మంచి అలవాటు కుండలో అన్నం వండుకోవడం అనేది. ఇప్పుడు నేను గంజి ఉసిరికాయ పచ్చడి, ఇంట్లో కాచిన నెయ్యి అండి. ఎందుకంటే కొంచెం కాచా అన్నమాట. కాచిన నెయ్యి ఇట్లా మనం వేసుకుంటే వెచ్చబెట్టి పచ్చట్లోకి కమ్మ కమ్మగా ఉంటుంది. ఏముందిలే అని మనము కేర్లెస్ తీసుకోకుండా కాచాలి. నెయ్యి కొంచెం వేడి చేసుకుంటే అయిపోతుంది. ఇక చూడండి ఈరోజు వెరైటీస్. జాడీలో ఉసిరికాయ పచ్చడి ఎన్నున్నా సరే మనము ఒక ముద్దలో ఈ పచ్చడి కానీ తిన్నట్టయితే ఎండాకాలం మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు, ఏ కాలమైనా కానీ. నేను ఇలా చేశాను. పచ్చడి ప్రాసెస్ అంతా కూడా మెయిన్ వీడియోలో పెట్టాను నేను, తప్పకుండా చూసి చేసుకోండి. నేను ఇప్పుడు అదే పచ్చడి తింటున్నా. గంజి అండి, నేను కుండలో అన్నం వండాను కాబట్టి గంజితో పచ్చి పులుసు చేసుకున్నా. ఏం తాలింపు అవసరం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. ఈ పచ్చి పులుసు కూడా నోరూరుతుంది నాకు, రెండు ఎప్పుడెప్పుడు తినాలని. తప్పకుండా చేసుకోండి. అన్నం పెట్టుకున్నా నేను. కుండలో వండిన అన్నం అంటేనే, ఉసిరికాయ పచ్చడి అంటేనే నోరూరిపోతుంది కదా. అందుకే మీతో కబుర్లు చెప్పుకుంటూ తిందామనిపించింది నాకు ఈరోజు. స్వీట్ ఉంటే ఒక ముద్ద పెట్టించుకునేది, అమ్మ పెట్టు నాకు అని. ఎంత బాగుందంటే అమృతమేనండి. కుండలో వండిన అన్నము, ఉసిరికాయ పచ్చడి, నెయ్యి, నెత్తి బొట్టు అనమాట. ఇంట్లో కాచింది అది కూడా. ఎంత బాగుందంటే. మా వారు అంటూ ఉంటారు, ఏదన్నా టేస్ట్ చేసేటప్పుడు ఇంకా ఏంటి ఊ అనలేదని, అంటే తిన్నాక అంటానులేండి అని చెప్తుంటాను నేను. ఒక్కసారి ఊ అనే టైం కూడా ఉండదు, అంత ఆకలి, ఆ టేస్ట్ అలా ఎంజాయ్ చేస్తుంటాం అనమాట. చాలా బాగుందండి. గంజితో పచ్చిపులుసు కలిపాను కదా, అది కూడా నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. కమ్మ కమ్మగా ఉసిరికాయ పచ్చడితో తినేసా.
గిన్నెతో కూడా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు పప్పు అండి, ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాలి. నిన్న చేశాను పప్పు, ఇది గంగవాయిలాకు పప్పు అనమాట. నా వరకు సరిపోతుందిలే కొంచెం అని చెప్పి పప్పు వేసుకుంటున్నా. ఈ పప్పుతో తిన్న తర్వాత గంజితో చేసిన పచ్చి పులుసుతో తింటాను. అప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. పప్పు అయితే సూపర్ అండి. ఎందుకైనా కొంచెం నెయ్యి వేసుకుంటాను, పప్పులో నెయ్యి బాగుంటుంది కదా. ఎలాగో నెయ్యి కరగబెట్టాను, కాచిన నెయ్యి పప్పులో కూడా కొంచెం వేసుకొని టేస్ట్ ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు ఉసిరికాయ పచ్చడితో పప్పుతో తినడం అయిపోయింది. గంజితో చేసిన పచ్చి పులుసు ఫైనల్గా. ఎందుకంటే పెరుగు మామూలుగా ఎప్పుడు వేసుకుంటుంటాము, ఈరోజు కుండలో వండాను, గంజి వచ్చింది కదా, అందుకని వెరైటీగా గంజి పచ్చి పులుసు చేసుకున్నాను నేను. చాలా బాగుంటుంది. మీరు నేను షార్ట్ వీడియోలో పెట్టాను ఎలా చేశాను అనేది. ఎంత బలం అండి ఎండాకాలము, మనకు ఎంత ఎనర్జీ వస్తుంది ఇలా గంజితోటి మనము పచ్చి పులుసు చేసుకుంటే కదా. నాకైతే సరిపోయినాయి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. మనం ఎవరైనా బంధువులు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా కూడా ఇలాంటి పచ్చి పులుసు చేయండి, ఎంత సంతోషపడతారో వాళ్ళు. ఎనర్జీ పచ్చి పులుసు, చలవ చేసే పచ్చి పులుసు. ఒక ఉల్లిపాయ ముక్క, ఒక పచ్చిమిరపకాయ ముక్క తీసుకొని ముద్ద ముద్దకి ఇలా తినాలి. బా ఎంత బాగుందో వెరైటీగా, సూపర్ అండి. తప్పకుండా ట్రై చేయండి మీరు ఇలాగా గంజి పచ్చి పులుసు బాగుంటుంది. ఇలాగా నా లంచ్ ఈరోజు మీతో కబుర్లు చెప్తూ ఎనర్జీ ఫుడ్ పొరబోయిందండి. కూజాలో వాటర్ అని చక్కగా వంపుకొని టేబుల్ మీద పెడతా కూజా నేను. ఇలా అన్నీ కూడా హెల్త్కి సంబంధించిన వీడియోస్ పెడుతూ ఉంటాను. నాలాగా మీరు కూడా సాధ్యమైనంత వరకు వీలైనంత వరకు కుండలో అన్నం వండుకోండి హ్యాపీగా. లక్ష్మీదేవులు ఇలా గంజితో కూడా పచ్చి పులుసు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. నేను వంటలు చేస్తున్నాను కదా, ఉసిరి పచ్చడి కూడా ఎంత అమృతం లాగుందంటే అంత అమృతం లాగుంది. తప్పకుండా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ చూసి లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చితే కుండలో వండడం కానీ ఇలా పచ్చి పులుసు కలుపుకోవడం కానీ. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. మీ కల్పన. బాయ్ అండి.